కొందరు చాలా బాగా రాస్తారు, కాకపోతే చాలా తక్కువ రాస్తారు. ఆ రాసిన ప్రతి రచన కూడా కేవలం చదివించడమే కాకుండా ఆలోచింపచేస్తుంది. ఝాన్సీపాపుదేశి గారు రాసిన దేవుడమ్మ మరో పది కథలు ఆ కోవలోకే వస్తాయి. ఝాన్సీ గారు ముందు మాటలో చెప్పినట్టు రోజు రోజుకి మృగ్యమైపోతున్న మానవ సంబంధాలపై పెట్టిన చర్చలే ఈ కథలు. ఎవరి జీవితం వారు స్వేచ్ఛగా జీవించాలనేదే ఈ పుస్తకంలోని అన్ని కథల అంతఃసూత్రం. దేవుడమ్మ కథలో ఏదో ఒక యాసమేసి దేవుడిచ్చిన బ్రతుకుని ముగిసిపోయేదాకా ఈదల్లా అనేది వాక్యం కాదు, అది జీవన తంత్రం. తేమలేని తావులో నేనుండలేననే నీరుగట్టోడు మన మనసును మాత్రం తేమ పుట్టించగలడు. ఏకపర్ణిక కథనం అద్భుత అంతే. ఊర్ధ్వతలం కథ అదొక అన్వేషణ అంతరంగంలోనికి. మరి ద్వైతం కథలో ద్వైతీభావం ఎవరిదో మీరే చదివి కనిపెట్టాలి. ఇలాగే ఒక్కో కథ ఒక్కో సమస్యని ఒక్కో రీతిలో విశ్లేషిస్తూ మన కళ్ళ ముందు ఉంచుతుంది, మన మనసులో చిన్న అలజడిని సృష్టిస్తుంది. ముఖ్యంగా మాండలికం ఈ కథలకి మరింత సహజత్వాన్ని కల్పించిందనిపించింది. అన్ని కథలు ఒకెత్తు, అపరకాలికలా మాతమ్మ వేసిన ప్రశ్న ఒక్కటి ఒకెత్తు. దానికి మీ వద్దైనా సమాధానం ఉందేమో చదివి చెప్పండి. కేవలం చదివేసి మూసేసి మర్చిపోయే కథలు కావివి. ఎందరో స్త్రీల మానసిక, శారీరక, సాంఘిక ఘర్షణలకు గొంతుకలు ఈ ఆలోచనలు, అక్షరాలు. వీలుంటే మీరు తెలుసుకోండి.